చితికిన రాష్ట్ర చరిత్రను మార్చేందుకు, చెదిరిన బతుకుల తలరాతను తీర్చిదిద్దేందుకు కంకణబద్ధుడైన నాయకుడతడు.
గొంతు కూడా బాగాలేదు.
మహిళల జీవితాలను మట్టిపాలు చేసిన దుర్మార్గుల పాలనను తరిమి కొట్టే దిశాలి అతడే. పడకేసిన సాగునీటి ప్రాజెక్టులను మళ్లీ పరుగులెత్తించగల నాయకుడు అతడే. చిక్కి శల్యమైనటువంటి రైతులను రైతులకు ఆశాదీపం అతడే. చేనేతకు చేయూత అతడే. అభివృద్ధికి నిలువెత్తు నమూనా అతడే. సంక్షేమానికి సారథి అతడే. ఉద్యోగ ఉద్యోగాన్వేషణలో ఎదురు చూసి ఎదురు చూసి అలసిన యువతకు ఉజ్వల భవితను ఇచ్చే శక్తి అతడే. అతడే అతడే ఎన్నికల శంఖారావాన్ని పూరించడానికి ఈ నవశకం వేదిక మీదకు విచ్చేసినటువంటి మన అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనను ఈ నవశకం వేదిక సగౌరవంగా ఆహ్వానిస్తోంది. తమ సందేశాన్ని, భవిష్యత్ దిశానిర్దేశాన్ని గావించవలసిందిగా సవినయంగా కోరుతున్నాం.
Thank you thank you thank you okay okay గా మీరు ఎట్లా వచ్చాను?
గౌరవనీయులు జనసేన అధినేత, ప్రజలకు మేలు చేయాలనే ఆకాంక్షతో ఎల్లప్పుడూ పరితపించే వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు ఎప్పుడు కూడా మీ అందరికీ అభిమాన నాయకుడే కాకుండా ఒక్క రాజకీయాల్లోనే కాకుండా సినిమా రంగంలో కూడా మీ అందరికీ సేవలు అందిస్తున్నటువంటి బాలకృష్ణ గారు, ఎప్పుడూ మీరందరూ కూడా అభిమానంగా బాలయ్య బాలయ్య అని పిలుస్తూ ఉంటారు. అలాంటి బాలకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు లోకేష్ గారు, జనసేన పిఏసి అధ్యక్షులు గౌరవనీయులు మనోహర్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారు, వేదిక పైన అటు తెలుగుదేశం ఇటు జనసేన అధినాయకత్వం అక్కడుండే నాయకులందరికీ, ఒక పక్క తెలుగుదేశం పార్టీ వీర సైనికులకి, ఇంకో పక్క జనసేన జన సైనికులకి పేరు పేరున ఈరోజు విశాఖపట్నం వచ్చినప్పుడు చాలాసార్లు విశాఖపట్నంకు వచ్చారు. కానీ నా జీవితంలో ఇంత అపూర్వ స్వాగతం నా జీవితంలో చూడలేదు. ఆ విధంగా స్వాగతం పలికారు. ఒక పక్క సముద్రం ఘోషిస్తా ఉంటే ఇంకో పక్క జన సముద్రం ఇక్కడ ఘోషించే పరిస్థితి వచ్చింది. అలాంటి విశాఖ ఒక విశాఖపట్నమే కాకుండా ఉత్తరాంధ్రనే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారు.